రైతు పొలానికి నీరు పెడితే పంట వస్తుంది, కానీ కన్నీరు పెడితే దేశానికే కరువు వస్తుంది.
సాగు బరువాయన రైతా, సేలు తెలబోయన రైతా,
నిత్యం మనం తినేటటువంటి కూరగాయలు, పళ్ళు, ఆహార ధాన్యాలతోటి మన ఒంట్లోకి ప్రవేశించేవి ప్రోటీన్లు, విటమిన్లా లేక కాలకూట విషాలా?
ఏరు కరువన్నదా రైతా, ఎరువు కరుసన్నదా రైతా,
రియల్ ఎస్టేట్ భూములు అలాగే పారిశ్రామిక వాడలు పంట పొలాలను మింగేస్తూ ఉంటే పంట దిగుబడి కోసం రైతు వాడేటటువంటి డిఏపీలు, యూరియాలు భూసారాన్ని లాగేస్తున్నాయా?
నీ తల్లి నేలమ్మ రైతా, కొంతెండి మాడింది రైతా,
ప్రస్తుతం కేవలం రసాయన ఎరువులు అలాగే క్రిమిసంహారకాల మీదే ఆధారపడి వ్యవసాయం చేస్తున్నటువంటి రైతుల భవిష్యత్ ఏంటి?
నీ గుండె పగిలింది రైతా, నీ ఊరు సెలవుంది రైతా.
మరి పంట దిగుబడి బాగా రావాలంటే యూరియాలు, డిఏపీలు కాకుండా వేరే ప్రత్యామ్నాయ మార్గం ఉందా?
సాగు బరువయిందా రైతా, నీకు సావే సులువయిందా రైతా, సాగు బరువయిందా రైతా, నీకు సావే సులువయిందా రైతా.